Hello friends, welcome back to Chandana Creatives. మనం గుడికి వెళ్ళి కొబ్బరికాయ కొట్టగానే పువ్వు కనిపిస్తే చాలా అదృష్టం అని వింటుంటాము. అయితే ఆ కొబ్బరి పువ్వుని తినవచ్చా? తింటే ఎన్ని ప్రయోజనాలు ఉన్నాయో తెలుసా? ఈ మధ్య కాలంలో కొబ్బరి పువ్వు బాగా పాపులర్ అయ్యింది. దీనివల్ల చాలా వ్యాధులు తగ్గుతాయట. అయితే ఇంకెందుకు ఆలస్యం, కోనసీమ కొబ్బరి పువ్వు గురించి మనం ఈరోజు వీడియోలో తెలుసుకుందాము. మామూలుగా జ్వరం వచ్చినా, నీరసంగా ఉన్నా, బాగా ఎండలో తిరిగి అలసిపోయినా కొబ్బరి నీళ్ళు తాగితే వెంటనే ఉపశమనం అనేది వచ్చేస్తుంది. అయితే ఇప్పుడు కోకోనట్ వాటర్తో పాటు అందులో ఉండే పువ్వుకి కూడా చాలా డిమాండ్. కొబ్బరి పువ్వులో చాలా న్యూట్రియంట్స్ ఉన్నాయి. అవి ఫైబర్, కాల్షియం, పొటాషియం లాంటివి మెరుగ్గా ఉన్నాయి. దీనిని తినడం వల్ల మెయిన్గా రోగనిరోధక శక్తి అంటే ఇమ్యూనిటీ అనేది పెరుగుతుంది. యాక్చువల్గా కరోనా తర్వాత దీనికి డిమాండ్ బాగా పెరిగింది. అదీ కాక టేస్ట్లో కూడా ఏమాత్రం తగ్గదు. కొబ్బరి పువ్వులో ఫైబర్ పుష్కలంగా ఉండడం వల్ల మన జీర్ణశక్తిని కూడా మెరుగుపరుస్తుంది. సో మన డైజెస్టివ్ సిస్టమ్ని మనము ఇంప్రూవ్ చేసుకోవచ్చు. కొబ్బరి పువ్వు బ్లడ్ సర్క్యులేషన్ని కూడా ఇంప్రూవ్ చేస్తుంది. పీరియడ్ ప్రాబ్లమ్స్, క్యాన్సర్, థైరాయిడ్ వంటి వాటికి చక్కటి పరిష్కారం. ఇది మన హార్ట్కి కూడా చాలా మేలు చేస్తుంది. ఎలాగంటే బ్యాడ్ కొలెస్ట్రాల్ని తగ్గించి గుడ్ కొలెస్ట్రాల్ని ఇంక్రీజ్ చేస్తుంది. అలాగే షుగర్ పేషెంట్స్కి కూడా ఇది చాలా మేలు చేస్తుంది. షుగర్ని కంట్రోల్లో ఉండేలాగా చేస్తుంది. మన ఎముకలు దృఢంగా ఉండటానికి కూడా ఇది చాలా హెల్ప్ చేస్తుంది. అలాగే ఫేస్లో పింపుల్స్ అండ్ వ్రింకిల్స్ రాకుండా, హెయిర్ ఫాల్ కాకుండా కూడా హెల్ప్ చేస్తుంది. అయితే ఈ కొబ్బరి పువ్వు మన ఇండియాలోనే ఎక్కువగా దొరుకుతుంది. Let's recap all the benefits. Increase immunity, improve digestive, improve blood circulation, reduce bad cholesterol and improve good cholesterol, control sugar levels, good for bones, reduce pimples and wrinkles and hair fall. చూసారా, అన్ని హెల్త్ బెనిఫిట్స్ ఒకే దాంట్లో ఉన్నాయి. ఈ కొబ్బరి పువ్వులో కోటి ప్రయోజనాల దాకా ఉన్నాయి. ఈసారి కొబ్బరి పువ్వు కనిపిస్తే అస్సలు వదలద్దు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ కూడా చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్తో మళ్ళీ కలుస్తాను. అంతవరకు take care and bye bye.